మేషరాశి వారికి ఈరోజు మామగారి నుంచి మంచి శుభవార్తలు వినేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. వాహనం కొనాలనే పాత కోరిక నెరవేరేదానికి కూడా మంచి అవకాశం. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ అధికారంలో పలుకుబడి ఉన్న వ్యక్తి సహకారం, అలాగే చిత్రలేఖనం, పుస్తక విక్రయం, స్టేషనరీ పనుల్లో నిమగ్నమైన వారికి ప్రత్యేకంగా విజయం చేకూరుతుంది. విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకున్నట్టయితే వీరికి బాగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి ఈరోజు ఏదైనా ముఖ్యమైన పనిలో విజయం సాధించేదానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుంది. ఒక ముఖ్యమైన వ్యక్తి నుండి మార్గదర్శకత్వం, సాంగత్యం పొందేదానికి అవకాశం ఉంది, పొందుతారు కూడా. వ్యవసాయంతో సంబంధం ఉన్నవారికి విజయం లభిస్తుంది. వ్యాపారం ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించండి, లేదంటే నష్టం వాటిల్లే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు వ్యాపార ప్రణాళికలను ప్రారంభించవచ్చు. మీరు ఈరోజు ఆదిత్యాది నవగ్రహాలకు ప్రదక్షిణం చేసి నువ్వులు నైవేద్యంగా పెట్టినట్టయితే మీకు అన్ని శుభంగా జరుగుతాయి. మిథున రాశి వారిని చూసుకున్నట్టయితే ఈరోజు కష్టపడి మీరు విజయం సాధిస్తారు. అలాగే ప్రతిపక్షాలు మీ బలహీనతను సద్వినియోగం చేసుకోవడానికి కూడా ప్రయత్నిస్తాయి. మీ భావోద్వేగాలకు సానుకూల దిశానిర్దేశం చేయాల్సి ఉంటుంది. వ్యాపార విషయాల పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలి మీరు. ఉద్యోగస్తుల పరిస్థితి అంత అనుకూలంగా ఉండదు. తెలివిగా వ్యవహరించాల్సి వస్తుంది. ఆదాయం కంటే వ్యాపార ఖర్చులు అధికంగా ఉంటాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది.
సింహరాశి వారికి ఈరోజు సోమరితనం ఎక్కువగా ఉంటుంది. వీరు పనిలో వాదనలకు దూరంగా ఉండడం చాలా మంచిది. ఉద్యోగ బదిలీ అవకాశం ఉంది. మిమ్మల్ని ఒక ముఖ్యమైన పదవి నుండి తొలగించేదానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. మీరు అవాంఛిత ప్రయాణాలకు కూడా వెళ్ళవలసి వచ్చుతుంది. వ్యాపారంలో తక్కువ సమయం వెచ్చించవచ్చు. అనవసరమైన పనులు చేయడానికి అటు ఇటు పరిగెత్తాల్సి వస్తుంది. వ్యవసాయ పనులకు ఆటంకం కలగవచ్చు. కొత్త పరిశ్రమ ప్రారంభించడం మీరు మానుకోవడం చాలా మంచిది. మొత్తం మీద మీకు ఈరోజు సూర్య నమస్కారాలు చాలా ఉపయోగపడతాయి.
కన్యారాశి వారు ఈరోజు ఏ ముఖ్యమైన పనిలోనైనా విజయం సాధించేదానికి ఎక్కువ అవకాశం ఉంది. రాజకీయాల్లో వినూత్న స్థాయి వ్యక్తిని మీరు కలుస్తారు. ప్రభుత్వ ఉద్యోగంలో పదోన్నతితో పాటు విడదీయరాని మిత్రుడిని మీరు కలుస్తారు. ఎవరు అయోమయానికి గురి కావద్దు. సొంత నియమాలు తీసుకోండి. అలాగే విద్యార్థులకు అకాడమిక్ చదువుల పట్ల ఆసక్తి తగ్గుతుంది. వ్యాపార వర్గాలకు ప్రభుత్వ పథకాల ఫలాలు బాగానే అందుతాయి. మొత్తం మీద మీకు ఈరోజు బాగానే ఉంది. మీ ఇష్టదైవాన్ని పూజించండి.
తులారాశి వారికి వ్యాపార ప్రయాణాలు ఆహ్లాదకరంగా విజయవంతంగా సాగుతాయి. ఈరోజు పనిలో మీ కోపాన్ని, మాటలను అదుపులో ఎంత ఉంచుకుంటే మీకు అంత మంచిది. బహుళజాతి సంస్థలతో పనిచేసే వారికి కొత్త హక్కులు లభిస్తాయి. అలాగే పని ప్రాంతంలో వారి ప్రభావం పెరుగుతుంది. కొత్త ఉద్యోగాలు మీకు లభించేదానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం వేసేవారికి ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపార పర్యటనకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తం మీద మీకు ఈరోజు మీ కులదైవాన్ని కొలిచినట్లయితే మీకు చాలా బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు మీ పనిపై మీకు మరింత శ్రద్ధ వహిస్తే చాలా మంచిది. వ్యక్తిగత వ్యాపారాలు చేసేవారికి కొంత పోరాటం తర్వాత లాభాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని ఒక ముఖ్యమైన పదవి నుండి తొలగించవచ్చు. అలాగే రాజకీయాల్లో తప్పుడు ఆరోపణలు మీ ప్రతిష్టను దెబ్బతీస్తాయి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి. తొందరపడి ఏ నిర్ణయము తీసుకోకండి. మీకు ఈరోజు ఆదిత్యాది నవగ్రహ శ్లోకాలు 11 సార్లు పఠిస్తే మీకు చాలా బాగుంటుంది. ధనుర్రాశి వారికి ఈరోజు వృద్ధుల నుంచి మార్గదర్శకత్వం, సాంగత్యం లభిస్తాయి. పిల్లల హాస్య చతురత మీకు కొనసాగుతుంది. దేశం నలుమూలల నుంచి వార్తలు వస్తాయి. ప్రతికూల పరిస్థితుల్లో ఓపిక పట్టాల్సి ఉంటుంది. సమస్యకు పరిష్కారం కనుగొనడానికి ప్రయత్నించండి. భాగస్వాములు నష్టాలను కలిగిస్తాయి. మీ స్టార్ రాజకీయ రంగంలో మీరు బాగా ఎదిగేదానికి మంచి అవకాశం ఉంది. అలాగే మీ జాయింట్ వ్యాపారాలు ఉన్నట్లయితే వాటి ద్వారా మీకు నష్టాలను కలిగించేదానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది. మొత్తం మీద మీరు ఈరోజు గోవుకు అంటే ఆవుకు బెల్లం, బియ్యం సమర్పిస్తే మీకు కలిసి వస్తుంది. మకర రాశి వారికి ఈరోజు ముఖ్యమైన వ్యక్తి నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మీరు కుటుంబంలో కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది మరియు భూమికి సంబంధించిన పనుల్లో మీకు లాభం పొందుతారు. దీనివల్ల పని ప్రదేశం ప్రభావం పెరుగుతుంది. వ్యవసాయంలో అనేక ఆటంకాలు ఎదురవుతాయి. మీరు నటనా రంగంలో పనిచేయడం ద్వారా ప్రజల నుండి అపారమైన ప్రేమను పొందేదానికి ఎక్కువ అవకాశం ఉంది. మీరు ఈరోజు మూగ జీవాలకు ఏదైనా ఆహారం సమర్పిస్తే మీకు కలిసి వస్తుంది. కుంభరాశి వారికి ఈరోజు భూ సంబంధ పనుల్లో విశేష విజయం సాధిస్తారు. పనిలో మీరు కొత్త వ్యక్తుల నుండి మద్దతు, సహవాసం పొందుతారు. కష్టపడి పనిచేసిన తరువాత మీరు ఏదైనా ముఖ్యమైన పనిలో విజయం సాధించేదానికి మంచి అవకాశం. ఉద్యోగంలో ఉన్నత అధికారులతో అనవసరమైన విభేదాలు ఉండవచ్చు. మీ మాట తీరు మార్చుకోవాలి. మీ కోపాన్ని కూడా అదుపులో ఉంచుకోవాలి. మీరు ఈరోజు నల్లని జీవానికి ఏదైనా సరే గోధుమ పిండితో చేసినటువంటి ఆహారం మీరు పెట్టవచ్చు. మీకు బాగా కలిసి వస్తుంది.
మీనరాశి వారికి పరీక్షల్లో విజయం సాధించేదానికి మంచి అవకాశం ఉంది. పనిలో కొత్త సహోద్యోగులు మీకు ఏర్పడతారు. వ్యాపారంలో శ్రద్ధగా పనిచేసేదానికి మంచి అవకాశం. ఎవరు చెప్పినా వినొద్దు, లేదంటే వ్యాపారంలో ఆటంకాలు ఎదురవుతాయి. మీ సొంత నిర్ణయమే మీకు మేలు చేస్తుంది. సంగీతం, కళలు, నటనా రంగాలలో విశేష విజయాలు సాధిస్తారు. నూతన పారిశ్రామిక వ్యాపార ప్రణాళికలు మీకు విజయవంతమవుతాయి. మొత్తం మీద ఈరోజు మీకు చాలా విజయంగానే ఉంది. మీరు గోవుకు బెల్లం, బియ్యం తినిపిస్తే మీకు చాలా కలిసి వస్తుంది ఇంకా బాగా.